tirumala ప్రపంచంలో అత్యంత ధనిక దేవాలయంలో ఒకటి. ఇక్కడికి నలుదిక్కుల నుంచి చాలామంది భక్తులు వస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నది విగ్రహం కాదు, సాక్షాత్తు కలియుగ దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, తీర్థాలు ఎన్నో ఉన్నాయి. స్వామిని దర్శించుకోగానే మనం బయటికి వచ్చేస్తాం. కానీ అక్కడ చూడవలసిన పది అద్భుత విషయాల గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. మనం దర్శనం చేసుకొని బయటికి వస్తుంటే అక్కడ తీర్థం ఇస్తారు. అది మామూలు తీర్థం అని ఎవరు తీసుకోరు. అసలు ఆ తీర్థం ఏమిటో మీకు తెలుసా? అది ప్రతిరోజు రాత్రి ఒక పెద్ద గిన్నె నిండా నీళ్లు, చందనం గర్భాలయంలో పెడతారు. ఎందుకంటే సుప్రభాత కంటే ముందు బ్రహ్మదేవుడు వచ్చి ఆ నీళ్ళతోనూ ఆ చందనంతోనూ స్వామిని సేవిస్తారు. ఆ తీర్థాన్ని తీసి వేరే వేరే బిందుల్లో కలిపి మనకు రోజంతా తీర్థంగా ఇస్తారు. విష్ణు ఆలయంలో విశ్వక్సేనుడి విగ్రహం ఉంటుంది. మరి అది తిరుమలలో ఎక్కడ ఉందో తెలుసా? అది విమాన వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి హుండీ దగ్గరికి వెళ్తాము. దాని పక్కన వైకుంఠ ద్వారం ఉంటుంది. హుండీకిను వైకుంఠ ద్వారానికి మధ్యలో సందు ఉంటుంది. అక్కడ ఉంటుంది విశ్వక్సేనుడి విగ్రహం. తిరుమలలో ఆది శంకరాచార్యుల వారు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. అది హుండీ కింద ఉంది. అందుకే అక్కడ అంత ధన ఆకర్షణ. ఎన్ని హుండీలు ఉన్నా మన మొక్కులను ఆ హుండీలోనే సమర్పిస్తాము. అంతేకాక వైకుంఠ ద్వారం దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. హుండీ కింద అన్నమాచార్యుల భాండాగారం ఎదుట ఒక చిన్న తొట్టిలా గోముఖంతో ఉంటుంది. అందులో స్వామివారికి అభిషేకం చేసిన తీర్థం వచ్చేలా నిర్మించారు. దాన్ని తొట్టి తీర్థం లేదా కటాహ తీర్థం అని అంటారు. అన్నమయ్య భాండాగారం పక్కన ఒక దేవాలయంలో రామానుజాచార్యుల విగ్రహం ఉంటుంది. రామానుజాచార్యుల గుడి పక్కన యోగ నరసింహస్వామి విగ్రహం ఉంటుంది. శక్తివంతమైన నరసింహస్వామి విగ్రహం అది. యోగ నరసింహస్వామి ప్రదక్షిణంగా వస్తుంటే ఈశాన్యంగా ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభం చాలా ప్రత్యేకమైనది. తిరుమలలో శంకుస్థాపన చేసిన మొట్టమొదటి స్తంభం. ఆ స్తంభాన్ని దర్శించి నమస్కరిస్తే సొంత ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకుంటారని పెద్దలు చెబుతారు. వెండి వాకిలి ఎదుట ఒక చిన్న గోపురంలో స్వామివారు ఉంటారు. అక్కడ ముగ్గురు దేవతలు ఉంటారు. వరదరాజస్వామి, వెంకటేశ్వర స్వామి, రంగనాథ స్వామి దర్శనమిస్తారు. స్వామివారి గుడిలో ఆగ్నేయ మూలన స్వామివారి వంటశాల ఉంటుంది. అక్కడ వకుళమాత విగ్రహం ఉంటుంది. వెళ్ళి దర్శించండి. ఇంతే గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.